నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
సో అసలు ఆంధ్ర ఎలక్షన్స్, ఆంధ్రాలో రాజకీయ పార్టీల మధ్య ఏం జరుగుతుంది అంటే అసలు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుని, ఒక్కొక్కరు ఒక్కొక్క యమునా తీరం లాగా అయిపోయారు. అటు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ కండువా కప్పుకుంది, ఇక్కడ టీడీపీ ఏమో ఉధృతంగా ప్రచారం సాగిస్తుంది. వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎమ్మెల్యేలు వలసలు వెళ్తున్నట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. కాపు రామచంద్రారెడ్డి గారు కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. అసలు ఏం జరుగుతుంది? ఎస్పెషల్లీ అంటే పార్టీస్ వైజ్ తీసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో నిజంగానే గడ్డు కాలం వచ్చేసిందని అందరు భావిస్తున్నారు. మరి అది నిజమా అబద్ధం?
కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు మన అబద్ధం అంటే ఊరుకోరు నిజంగా ప్రాక్టికల్గా.
కరెక్టే.
కానీ ఇంతకుముందు మాట్లాడుకున్న సందర్భం ఇక్కడే మన టీవీలో 10 రోజుల క్రితం చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు మంత్రులు స్థానాలు మారుస్తున్నారో ఆయనకి 70% అది లాభం చేస్తుంది, 30% కొంచెం మైనస్ ఉండొచ్చు. నాకు అర్థం కానిది ఏంటంటే ప్రతిపక్షాల వాళ్ళు అదొకసారి మాట్లాడవచ్చు, సభల్లో కూడా ఎమ్మెల్యేలు మార్చేస్తున్నారంటే అది ఆ పార్టీ విషయం. అసలు నాకు ఎందుకంటే వీళ్ళకి ఒకసారి రిఫరెన్స్ పెట్టు బహిరంగ సభలో పెద్ద సభలో జగన్ గారు ఎమ్మెల్యేలు మార్చుకుంటే మంత్రుల్ని అక్కడ మార్చుకుంటే వీళ్ళ బాధ ఏంటో నాకు అర్థం కాదండి.
మీకెందుకని అంతేనా?
అబ్సల్యూట్లీ రాంగ్ అది. అక్కడ కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు, రైతుల విషయంలో అన్యాయం జరుగుతుంది, ప్రత్యేక విభజన హామీల విషయంలో ఆయన పట్టించుకోవట్లేదు, 20 సీట్లు ఇస్తే ఖాళీ పడేశారు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మనం విశాఖ ఉక్కు కర్మాగారం చేయాలి, అది ప్రైవేటేషన్ ఆపాలి, కేంద్రం చేస్తున్న దుర్మార్గమైన నీచమైన నికృష్టమైన తెలుగు జాతి వ్యతిరేకంగా చేస్తున్న నిర్ణయాలను వ్యతిరేకించాలి అని దాని మీద మాట్లాడాల్సింది. ఎందుకని వ్యతిరేకించడాలి? రాష్ట్ర ప్రభుత్వం నిలదీయాలి కేంద్ర ప్రభుత్వం పాటు. అది మానేసి ఆయన సీటు మార్చుకున్నాడు, ఆయన మార్చుకున్న దాంట్లో పార్టీని తెచ్చుకున్నాడు, this definite issue.
మార్చుకుంది కూడా అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి
కొంతమంది సీట్లు ఇవ్వకపోవచ్చు, ఆ పార్టీ ఇష్టం అండి. ఇప్పుడు సిపిఎం పార్టీ ఇవ్వదు కొంతమంది సీట్లు, ఇప్పుడు అనేక మంది మా ముఖ్యమంత్రులకే ఇవ్వలేదు అనుకోండి కొన్ని చోట్ల, దాన్ని మనం ఏం చేయలేదు, అదొక సమస్య అవుతుంది అసలు. ఇప్పుడు తెలంగాణలో సిపిఎం పార్టీ ఒక సీట్ ఇవ్వలేదు, ఒక సీట్ తెచ్చింది, మిగతా ప్రతిపక్ష పార్టీకి ఏ విధంగా కన్సర్న్ లేదు, ప్రతి అధికార పక్షానికి ఏ విధంగా కన్సర్న్ లేదు. ఏ పార్టీ నేను ఆ పార్టీ అధ్యక్షులు అది తీసుకుంటారు. సరే, సబ్జెక్టు వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు ఈ విషయాల మీద. సరే, మీరు అడిగిన ప్రశ్న వరకు స్ట్రైట్గా ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి గారు ఎప్పటి నుంచో ఉన్నారండి. ఆయన రాజీనామా చేసుకుని జగన్ గారి 2011 నుంచి కూడా బయటకు వచ్చిన విషయం తెలిసే ఉంటుంది, ఆయనతో పాటు ఉన్న విషయం. ఆ తర్వాత ఆయన ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మేజర్ ప్రాబ్లం ఏంటంటే అండి, నార్సిస్ట్ అని కొంతమంది చెప్తారు, బట్ నేను అది ఏకీభవించకపోయినా వీళ్ళు ఒక ప్యాలెస్లో ఉండే భావన, అంబికా దర్బార్ బతికి వీళ్ళకి పడని భావన. అంబికా దర్బార్ బత్తి ఎప్పుడు విన్నారా మీరు? అంబికా కృష్ణ గారు కంపెనీ యజమాని వాళ్ళ ఆమె పెట్టారు. భగవంతునికి భక్తునికి అనుసంధానం అని పెట్టారు అంబికా దర్బార్ బత్తి అని చెప్పి చాలా గొప్ప అడ్వర్టైజ్ అప్పుడు వచ్చేది.
అంబికా దర్బార్ బత్తి. అవును,
34, 50 నుంచి అది పేపర్లో ఇప్పుడు తర్వాత ఈయనకి అంబికా దర్బార్ అంటే భగవంతుని భక్తునికి అనుసంధానం అంటే ఏ ఓటర్లకే తనకు మధ్యలో వీళ్ళందరూ అనవసరం అని ఆయన ఉద్దేశం. దర్బార్ బత్తి నాకు అవసరం లేదు, డైరెక్ట్గా నేను వాలంటీర్లు ఓటరు. అందుకని ఎమ్మెల్యేల మీద కానీ మిగతా జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎంత అసంతృప్తులు ఉన్నారో తెలియట్లేదండి వాళ్ళు అంత ఇష్టం. అంటే వాళ్ళు ఏదో సత్యహరిశ్చంద్రులు నేను చెప్పను.
నిజంగానే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను చేతులు కట్టేశారా ఈ 5 ఏళ్ళు? ఏ డెసిషన్ వాళ్ళ చేతుల్లో లేదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకుని హైకమాండ్ నుంచి వస్తేనే వీళ్ళు ఏదైనా చేయాలి వాళ్ళ జిల్లాకు సంబంధించి అనేది నిజంగానే ఉందంటారా?
ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక జిల్లాలో మంత్రి గారు, ఒక జిల్లాలో మంత్రి గారు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఎలాగో మంత్రి గారు ఇప్పుడు లేరు, నో మోర్ అని మంత్రి.
అంటే మీరు ఇది అనుసంధానం అన్నారు కాబట్టి నేను ఆ మాట అనాల్సి వచ్చింది.
మొదటి 2 సంవత్సరాలు ఆయనకి ధర్మ దర్శనం తప్ప స్పెషల్ దర్శనం ఎలవననే దేవుడు ఎరుగు. తిరుపతి కూడా అది ధర్మ దర్శనం తప్ప స్పెషల్ దర్శనం ఇవ్వలేదంటే నేను అది పాలన. నేను రెండవది ఆంధ్రప్రదేశ్ వరకు కనుక పరిస్థితులు గమనిస్తే కనుక ఆ ఎమ్మెల్యేలకు కానీ మీరు అన్నట్టు అక్కడ చేతులు కట్టేసిన, తెలంగాణలో కూడా చేతులు కట్టేసింటే మొత్తం అధికారాలన్నీ కూడా కేటీఆర్ గారి దగ్గర, వాళ్ళ ఫాదరు పెద్ద మనిషి కింద. అందుకని నేను భావించేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలకి అధినాయకుడికి సత్సంబంధాలు ఉండటం లేదు. ఎక్సెప్ట్ మిథున్ రెడ్డి గారు, లేదా కొడాలి నాని గారు, లేదా కొంతమంది తప్ప, లేదా పేర్ని నాని గారు అప్పుడప్పుడు అనుకుంటా. అదర్ దాన్ that పూర్వం గౌతమ్ రెడ్డి గారు క్లోజ్గా ఉండేవారు. మిగతా వాళ్ళకి అధినాయకుడి సంబంధాలు ఉంటలా. అంత సంబంధాలు సకల శాఖ మంత్రిగా ఉన్న సజ్జల రామకృష్ణ రెడ్డి గారి ద్వారానే జరుగుతున్నట్టుందండి. ఇది అబ్సల్యూట్లీ ఒక మంచి ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక సూచిక కాదు. The chief minister is first among ministers rule అంతే తప్ప ఆయన దేవదూత వీళ్ళందరూ ఇది కాదు. అందరూ కూడా first among the ministers the chief minister అనేది ఆ కాన్సెప్ట్ మొత్తం పోయి ప్రజాస్వామ్య వ్యవస్థ పోయి తన వల్ల నిజమే జగన్ మోహన్ రెడ్డి గారి వల్లే ఎక్కువ రావటం జరిగింది, కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ ఫాలో అవ్వట్లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఫాలో అయ్యారంటే ఇంతకుముందు బెటర్ డెఫినెట్గా. సరే, I'm not supporting any party అండి, మనం ఎలాగో చాలాసార్లు మాట్లాడాము. వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోవడానికి కారణం సీట్లు ఇవ్వటం ఎక్కువ. సీట్ ఇస్తే ఉండేవారు కదా.
అవును,
రెండోది, నిజంగా ఆయన కలవట్లేదన్నమాట. కలవట్లేదని ఎన్నాళ్ళు బట్టి ఎందుకు వస్తుంది చెప్పలేదు. సీట్ ఇస్తే మళ్ళీ కలవకపోయినా పర్వాలేదు, మీ మీ నియోజకవర్గాల్లో సామంతరాజుల కింద మిమ్మల్ని పరిపాలన చేసుకొస్తే పర్వాలేదా? ప్రజా సమస్యలు ఆర్కే గారు బయలుదేరారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు షర్మిల గారి పార్టీలో కీలక పాత్ర పోషించబోతున్నారు, సంతోషం. నా కాన్స్టిట్యున్సీకి 1200 కోట్లు ఇస్తే 300 కోట్లు ఇచ్చారని అంటే మీకు సీట్ ఇవ్వను అని చెప్పిన తర్వాత మాత్రం ప్రజా సమస్యలు గుర్తుకొచ్చినాయా? Due respects to all of them. నేనేం వ్యక్తిగత విమర్శలు చేయట్లేదు, నేను చేయను కూడా.
కరెక్ట్ కరెక్ట్.
నేను అడిగిన ప్రశ్న సూటిగా అడుగుతున్నాను. అక్కడ కాదు, ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీలో కూడా సీట్ ఇవ్వని వెంటనే లంబాచోడ ఆరోపణలు చేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ 4 సంవత్సరాలు దీంట్లో తెలుగుదేశం పార్టీతో కలిపి ఉంది కదా. కలిపి ఉన్నప్పుడు వీళ్ళు చేసే దేవాలయాలు పడగొట్టారు ఇవన్నీ అంటారు. దేవాదాయ శాఖ మంత్రి ఆ పార్టీ కదా, బయటకు వచ్చిన తర్వాత మొదలు పెట్టారు ఈ పార్టీ దుర్మార్గం, ఈ పార్టీ అన్యాయం చేసింది. నాకు అర్థమే కావట్లేదు, ప్రజలు జ్ఞాపశక్తి తక్కువ అనుకుంటారా? అందువల్ల నా అభిప్రాయం ప్రకారం ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది వెళ్ళిన వాళ్ళలో 30% డెఫినెట్గా వాళ్ళ స్థానికమైన బలం ఉంది, చెడగొట్టే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ 70% మీద ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉంది. వాళ్ళు మార్చిన వాళ్ళు ఆ వరకు జగన్మోహన్ రెడ్డి గారికి లాభమే జరుగుతుంది. కానీ నెగ్గుతారు లేదండి అంటే డెఫినెట్ ఇష్యూ, మనం మాట్లాడుకున్నాం, వేరే చర్చ చేద్దాం.
ఓకే.
ప్రజల అభిప్రాయం మాస్గా వ్యతిరేకంగా ఉంది కదా,
సో బదిలీలు చేయడము, టికెట్లు ఇవ్వకపోవడము కరెక్టా, కరెక్ట్ మూవా రాంగ్ మూవా అంటే?
అది వాళ్ళ అది ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, మనం ఎలా మాట్లాడతాం?
సో వాళ్ళ పార్టీ గురించి మనకు అక్కర్లేదంటారు. Okay, done.
ప్రతి దాంట్లో కొంతమంది విశ్లేషకులు జొరబడిపోతారు, వాళ్ళ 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 ఇష్టం అనేది. కానీ నేను కూడా చెప్పగలుగుతాను, మంచి వాళ్ళు నిజాయితీ పరులు ఉన్న వాళ్ళని మాత్రం మారిస్తే వాళ్ళు సమాజానికి ఎక్కడెక్కడో పాపం ఒకళ్ళు దొరుకుతారు. అలాంటి వాళ్ళని మారిస్తే సమాజానికి మంచిది కాదని మాత్రం చెప్ప.
ఓకే అండి, thank you so much.
నమస్కారం.